ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా భారతీయులు ప్రతి పండుగను మలబార్తో జరుపుకుంటారు. ఎందుకంటే మలబార్ అందిస్తుంది అద్భుతమైన అవకాశాన్ని. ఇది మీ పండుగలను మరింత ప్రత్యేకంగా చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎక్కువ సేవింగ్, ఎక్కువ సంతోషాలు, ఎక్కువ సంబరాలు.
ప్రతి పండుగకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్.
ఒంగోలు నగర క్షౌరశాలల సంఘం ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన ఘనంగా నిర్వహించారు. కందులూరులోని విఆర్ఎన్కే గ్రీన్ సిటీలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సుమారు రెండు వేల మంది నాయీ బ్రాహ్మణులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వేద పండితులచే మహన్యాసపూర్వక రుద్రాభిషేకం, శివపార్వతుల కళ్యాణం వైభవంగా జరిగింది. ముఖ్య అతిథులుగా నాయీ బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ రుద్రకోటి సదాశివ, శ్రీశైల దేవస్థాన పాలక మండలి సభ్యులు Upputuri Balaguruswamy, Rajyalakshmi, junior civil judge Nadendla Ramachandrarao, నాయీ బ్రాహ్మణ ఐక్యవేదిక అధ్యక్షులు పిల్లుట్ల సుధాకర్, గ్రీన్ సిటీ వెంచర్ అధినేత వల్లూరి వెంకటరామయ్య, నాయీ బ్రాహ్మణ సంఘీయులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తీశ్వర. ఎప్పటిదాకా ఉంటాయి అన్నారు గ్రహదోషకునాలు. దుశ్శకునముల యొక్క బాధ, దుస్వప్నం వచ్చినటువంటి బాధ ఎప్పుడు దొరుకుతుందన్నారు. దుస్వప్న బాధలు దొరుకుతాయి, సమస్తమైనటువంటి అరిష్టములు బాధ తొలగి శుభ పరంపర కలుగుతుందన్నారు. దహనం గప్పక చాలునే శలభ సంతానంబు శలభ అన్నారు. మేము ఆ శివారాధన సాంబశివమూర్తిని ఆరాధన చేస్తున్నాం. అమ్మగారు అమ్మయ్య అని హాయిగా సాయిపోవాలంటే ఆ ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరుల ఆరాధన.
రోజు ఒంగోలు పట్టణ చౌర సౌరశాలల సంఘం తరపున ఈరోజు శివ పార్వతుల కళ్యాణం, అదేవిధంగా అనేక పూజా కార్యక్రమాలు ఒంగోలు చౌరశాలల పట్టణ సంఘం తరపున అద్భుతంగా చేస్తున్నారు. ఈ కార్తీక మాసంలో దామోదరుణ్ణి, ఈశ్వరుణ్ణి కొలుచుట కానీ సేవించుట కానీ చాలా శ్రేష్టమైన మాసం. ఈ మాసంలో శివకేశవులు ఇద్దరిని కానీ తలుచుకుని పూజ చేస్తే సకల శుభాలు కలుగుతాయని మన పురాణాలు చెబుతున్నాయి. ముఖ్యంగా కార్తీక మాసం అంటేనే ఒక వనాల మధ్య ఏవైతే వేప చెట్టు కానీ, పనస చెట్టు కానీ, నేరేడు చెట్టు కానీ, అనేక వృక్షాలు, వేప కానీ, నేరేడు కానీ, పనస చెట్టు కానీ, తులసి చెట్టు కానీ, మన ముసిరి ముఖ్యంగా ఉసిరి చెట్టు, ఈ చెట్ల కింద మనం అందరూ కూడా కలుసుకొని సహపంక్తి భోజనాలు చేసినట్లయితే ఈ కార్తీక మాసంలో శుభం జరుగుతుందని మన పూర్వీకులు పెద్దలు కూడా చెప్పుండారు. ఈరోజు ఆ వనాలన్నింటిని కూడా శుభ్రపరచుకొని ముఖ్యంగా ఉసిరి చెట్టుకు కానీ పూజ చేసి ఉసిరికాయలు కానీ తింటే మనకెంతో ఆరోగ్యం, అదేవిధంగా ఉసిరి వలన ముసలితనం కూడా పోతుంది. అదేవిధంగా చాలా ఆరోగ్య ఔషధ గుణాలు ఉన్నాయని ఆ రోజు పూర్వీకులు మన పెద్దలు కూడా చెప్పడం జరిగింది. ఈరోజు వనాల్ని శుభ్రం చేసుకొని ఈ వనాల దగ్గర శివకేశవులను పూజ చేసుకొని ఈరోజు అందరూ కూడా ఈరోజు నాయీబ్రాహ్మణ సోదరులందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి పూజ చేసుకున్నారు. ఇది ఒక సంఘ ఐక్యతకు అందరూ కలుసుకొని మాట్లాడే దానివల్ల ఒకరి యొక్క అభిప్రాయాలు తెలుస్తాయి. దీన్ని బట్టి మన పెద్దలు కూడా ఈ నిర్ణయించారు. కాబట్టి కార్తీక మాసంలో ఈ విధంగా అందరూ కలిసి ఐక్యంగా చేసుకోవడం చాలా శుభ పరిణామం, అందరికి కూడా శుభం జరుగుతుంది. మరొక్కసారి ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున చేస్తున్న ఒంగోలు పట్టణ క్షౌరశాల సంఘం అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
ఒంగోలు పట్టణ క్షౌరశాల సంఘం ఆధ్వర్యంలో రెండవ కార్తీక మాస వన సమారాధన కార్యక్రమంలో రుద్రాభిషేక సహిత శివ కళ్యాణం చేయటం మా క్షౌరశాల సంఘం యొక్క ఘనతగా చెప్పగలుగుతున్నాము. కార్తీక మాసంలో ఈ పూజలు చేసుకుంటే విశేషమైన ఇది కలుగుతుందని పూజారులు చెప్పిన విధానంలో ఈ venture V R N K green city venture అధినేత వెంకటరామయ్య గారు ఈ కార్యక్ర ఈ కార్యక్రమానికి భోజనాలు మొత్తం సదుపాయం చే నేను చేస్తాను, నేను ఏర్పాటు చేస్తాను మాకు భరోసా ఇవ్వటంతో మేము ఈ కార్యక్రమ నిర్వహణకి ముందుకు రాగలిగాము. వారికి ముందుగా దేవుడు సకల ఐశ్వర్య ఆరోగ్యాలు కలగజేయాలని కోరుకుంటూ, ఎందుకంటే వాళ్ళ లాంటి వాళ్ళు చల్లకుండా ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు వందల కార్యక్రమాలు చేయడానికి ఆస్కారం ఉంటుందని దేవుడు కూడా ఇలాంటి అవకాశాలు చేయడానికి మాకు కూడా ఇంకా ఎంతో ఆయు ఐశ్వర్య ఆరోగ్యాలు కలగజేయాలని కోరుకుంటూ ముగించుకుంటాం.
నమస్కారం. నా పేరు నాదెండ్ల రాఘవరావు, నాయీ బ్రాహ్మణ వివాహ పరిచయ వేదిక రాష్ట్ర కన్వీనర్. ఈ రోజున ఒంగోలు పట్టణంలో నాయీ బ్రాహ్మణ కార్తీక వన సమారాధన ఈ కార్యక్రమాన్ని మా ఒంగోలు పట్టణ క్షవరశాల సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. పోయిన సంవత్సరం ఇక్కడే ఇదే వెంచర్లో విఆర్ఎన్కే ఈ యొక్క వెంచర్లో పదహారు వందల మందితోటి కార్తీక వనభోజనాల్ని, అదేవిధంగా శివ కళ్యాణాన్ని, శివ అభిషేకాల్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని అన్ని కులాలు ఈ రోజున కార్తీక మాసంలో కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని అన్ని కులాలు కూడా చేస్తూ ఉన్నాయి. కానీ దానికి భిన్నంగా ఈ రోజున పూజాది కార్యక్రమాలతో పాటుగా ఈ యొక్క నాయబ్రాహ్మణ సమాజం చల్లగా ఉండాలి, మా నాయబ్రాహ్మణులందరూ కూడా బాగుండాలి అనే ఒక సంకల్పంతో ఈ రోజున మా ఒంగోలు పట్టణ నాయబ్రాహ్మణ క్షౌరదార సంఘం ఆధ్వర్యంలో ఘనంగా ఈ యొక్క పూజా కార్యక్రమాల్ని, అదేవిధంగా అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి రాష్ట్ర నాయ బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ శ్రీ రుద్రకోటి సదాశివం గారు తిరుపతి నుండి మా ఒంగోలు పట్టణానికి విచ్చేసి ఉన్నారు. వారికి మా యొక్క ప్రకాశం జిల్లా నాయ బ్రాహ్మణ సంఘం తరపున ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ప్రకాశం జిల్లా నలుమూల నుండి, అదేవిధంగా ఒంగోలు పట్టణం నుంచి అనేక వార్డుల నుంచి కూడా మా నాయ బ్రాహ్మణ సోదర సోదరి మనందరూ కూడా వచ్చి ఉన్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఈ యొక్క వెంచర్ అధినేత శ్రీ వల్లూరు వెంకటరామయ్య గారు గతంలో పదహారు వందల మందికి ఉచితంగా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా రెండు వేల మందికి అన్నదాన కార్యక్రమాన్ని మన వల్లూరు వెంకటరామయ్య గారు ఏర్పాటు చేసి ఉంటారు. వారందరికీ కూడా ఆ యొక్క పరమశివుడి యొక్క ఆశీస్సులు మెండుగా ఉండాలని మా యొక్క ప్రకాశం జిల్లా నాయబ్రాహ్మణ సంఘం తరఫున తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి మా నాయబ్రాహ్మణ క్షౌరిదారు సంఘ నాయకులు కావచ్చు, అదేవిధంగా ఈ విధ సంఘ నాయకులు అందరికీ కూడా మా యొక్క వివాహ వేదిక తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
నా పేరు పిల్లుట్ల సుధాకర్ రావు, నాయబ్రాహ్మణ ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ రోజున ప్రకాశం జిల్లాలో నాయబ్రాహ్మణ కుటుంబ సభ్యులందరూ కార్తీక వన సమారాధన చేసుకోవడం గొప్ప విశేషంగా భావిస్తూ నాయబ్రాహ్మణ నాయబ్రాహ్మణ ఒంగోలు సౌరశాల సంఘం అధ్యక్షుడు కొణిజేటి రామకృష్ణ గారి ఆధ్వర్యంలో బాగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా శివ కళ్యాణాన్ని ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం లాస్ట్ ఈ లాస్ట్ ఇయర్ బాగా చేశారు. ఈ సంవత్సరం కూడా దానికి భిన్నంగా ఎక్కువగా గ్యాదర్ చేసి మా కుటుంబ సభ్యులందరినీ ఒక చోట చేర్చి అందరినీ ఐక్యమత్యంగా చేసి నాయబ్రాహ్మణ సోదరులందరూ కూడా బాగుండాలని చెప్పని సహృదయంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ఇక్కడ విచ్చేసినటువంటి మా చైర్మన్ గారు రుద్రకోట సదాశివం గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ వచ్చినందుకు కూడా అనేక విశేష పక్క జిల్లాల నుంచి కూడా అందరూ వచ్చేశారు. ఈ కార్యక్రమం దిగ్విజయం చేసినందుకు సంతోషిస్తూ నిర్వహించిన నిర్వాహకులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుని సెలవు తీసుకుంటున్నాను.
జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నా.
మరి ఈరోజు మరి ప్రకాశం జిల్లాలోనే ప్రతిష్టాత్మకంగా ఒంగోలు పట్టణంలో మరి రెండవ కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మరి క్షౌరవృత్తిదారుల సంఘం ఆధ్వర్యంలో మరి చక్కగా ఈ కార్యక్రమాన్ని చాలా గొప్పగా ఘనంగా నిర్వహిస్తున్నందుకు వారి యొక్క కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్సమాజాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి పెద్దలు రుద్రకోట సదాశివం గారు, అదేవిధంగా మన రాష్ట్ర కార్యవర్గ సభ్యులందరూ మరి నాయీ బ్రాహ్మణ సేవా సంఘ సభ్యులందరూ కూడా ఈ యొక్క కార్తీక వన సమారాధనలో పాల్గొన్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా కార్తీ నాయీ బ్రాహ్మణ సమాజం అంతా కూడా ఈ భగవంతుడి యొక్క ఆశీస్సులతో పరిడి వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.